హాయ్ మాస్టర్స్, అందరికీ శుభోదయం. ఈరోజు సుమతి శతకం నుంచి మనం మరొక అద్భుతమైన పద్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పురికిని ప్రాణము కోమటి, వరికిని ప్రాణంబు నీరు వసుమతిలోనన్, కరికిని ప్రాణంబు తొండము, సిరికిని ప్రాణము మగువ సిద్ధము సుమతి అన్నారు. అంటే పురికి అంటే ఒక పట్టణానికి ఒక కామటివాడి దుకాణం చాలా అవసరం అంటండి. మనం నిత్యావసర వస్తువులు తెచ్చుకోవాలంటే ఒక కామటివాడు ఉండాలి. అలాగే వరికిని ప్రాణంబు నీరు వసుమతిలోనన్, వరి పొలానికి నీటి అవసరం చాలా ఎక్కువ. అలాగే కరికిని ప్రాణము తొండము, ఏనుగు, కరి అంటే ఏనుగు, ఏనుగుకి తొండమే ప్రాణం. అది ఏ పని చేయాలన్నా తొండంతోనే చేస్తుంది. ఇక సిరికిని ప్రాణంబు మగువ సిద్ధము సుమతి అంటే ఒక కుటుంబము వృద్ధిలోకి రావాలన్నా దిగజారిపోవాలన్నా స్త్రీ యొక్క పాత్ర చాలా ముఖ్యమైనది అని ఈ పద్యం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. Okay masters, thank you, thank you, thank you.